నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur Botanical Garden రోడ్లో ఉందండి. Rangvarsha గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు, ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీ అందరికీ తెలుసు. అలాగే కాకపోతే ఏంటంటే కొత్తగా మనకి యాడ్ అవుతూ ఉంటారు కదా, వారి కోసమని ప్రతి వీడియోలో Rangvarsha గురించి చెప్తూ వస్తున్నాను. ఇక్కడ ఏంటంటే సెవెన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అన్నీ కూడా వాళ్ళ ఓన్ తయారీ, చాలా వరకు కూడా చాలామంది హోల్సేల్గా కూడా తీసుకెడుతూ ఉంటారు. ఈసారి స్పెషల్ ఏంటంటే మనం శ్రావణ మాసం స్పెషల్గా నాకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను, మాకు కంచి పట్టు ఇస్తాను, బడ్జెట్ రేంజ్లో ఉంటుందంటే చాలా బాగుంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ అని కూడా చెప్పింది.
అవును.
సో అవన్నీ ఏంటి రెమీనాని అడిగి అసలు ఎంత పడుతుంది, ఎలా తయారవుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియో మీరు అస్సలు స్కిప్ చేయకండి. చీరలు చూస్తుంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ ఫస్ట్ ఎల్లో ఉంది, <laughs> చాలా బాగుంది ఎల్లో.
మీకు మీ ఫేవరెట్.
సో దీని గురించే ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. Hi Remina, Last video నేను నేను కూడా తీసుకున్నాను కదా శారీ, బ్లౌజ్ రాలేదు, ఫాల్ రాలేదు, లతా చీర కట్టుకుందాం అనుకున్నాను.
Hello ma'am.
<laughs> ఎలా ఉంది దాని రెస్పాన్స్?
చాలా అంటే చాలా బావుంది.
బాగున్నాయి కదా చీరలు.
చాలా బావుంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మ్యామ్.
నేను చూసినప్పుడు కూడా అనుకున్నాను, ఎందుకంటే నేను కూడా మంచి కలర్ అండి, దీని మీద డార్క్ వస్తుంది, ఒకసారి తీసుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే పళ్ళులో మనకి మట్కా మసలాగా వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ శారీ కదా, హాయిగా ఉంది. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ షూట్ కట్టడానికి ట్రై చేస్తాను. మరి ఈరోజు మనం ఇచ్చేవి
ఈరోజు మనం లాస్ట్ టైమ్ చెప్పినట్టు మ్యామ్ ప్యూర్ కంచి పట్టు సే సారీస్. సో, ఎందుకంటే చాలా రోజులుగా మా కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. స్టోర్‌కొచ్చిన వాళ్ళు కూడా ఆహ్, మాకు మీ సారీ మాకు ఇప్పుడు అన్ని వెరైటీస్ ఉన్నాయి. పట్టు చీరలు ఎందుకు మీరు పెట్టట్లేదు అని. సో, మేము కూడా ఇంకా కొంచెం ఎ ఎలా అయినా మా ప్రోడక్ట్ లాగా ఉండాలని మా ప్రోడక్ట్ కోసం మంచిగా వి ప్రతి డిజైన్ మేమే డిజైన్ చేసి పెడుతున్నాం మ్యామ్ ఇది.
ఓకే,
సో, ఇందులో ఉన్న ప్రతి ఈరోజు మనం చూపిస్తున్న ప్రతి సారీ మేము ఓన్‌గా డిజైన్ చేసిన చీరలు. అండ్ ప్యూర్ పట్టు బై పట్టు హ్యాండ్లూమ్ సారీస్. సో, మీరు మెటీరియల్ గురించి మీరు చెప్పండి.
సాఫ్ట్, అవును.
ఎందుకంటే మేము యాస్ యూజువల్ మంచి ఫ్యాబ్ మంచి పట్టును సోర్స్ చేసే చేస్తున్నాము. అండ్ డిజైన్స్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా ఇప్పుడు అందరికీ ఎలా కావాలో అలాంటిదే చేసాము. సో, మీ ఫీడ్‌బ్యాక్ చాలా ఇంపార్టెంట్.
<laughs> ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
<laughs> మనం ఇప్పుడు పెడుతున్నది అన్ని below ten thousand range saris ma'am.
అచ్చా,
Below ten thousand ఎందుకంటే ఇప్పుడు వస్తున్న వరలక్ష్మి వ్రతం వీటికి అన్నిటికి కావాలి. శ్రావణ మాసం కావాలి.
తక్కువలో చాలు మంచి పట్టు చీర కావాలనుకునే వారికి, అలాగే పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకునే వారికి చాలా బాగుంటాయండి.
అవును.
మరి ఇక్కడ మనం శారీస్ చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ మంచి ఎల్లో రామా నీలం టైప్ లాగా వచ్చింది, చక్కగా ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుంది. వీటన్నిటికీ కూడా అలా బార్డర్ హెవీగా కాకుండా కంప్లీట్ లైట్ వెయిట్లోనూ సింపుల్గా వస్తుంది.
లైట్ వెయిట్‌లో ఇచ్చాం మ్యామ్. అండ్ ఈ బార్డర్‌లో కూడా కొంచెం ట్రెండీగా ఇప్పుడు ఇది అయితే మనకి ట్రెడిషనల్ వీవింగ్ వచ్చింది. బార్డర్ ఏమో కొంచెం ట్రెండీగా ఉంటుంది. సో, ఇన్ ఇంట్లో అమ్మ కట్టుకోవచ్చు, పిల్లలు కట్టుకోవచ్చు. అలా మనం ఎందుకంటే పట్టు చీరలు ఎప్పుడు మనం అందరూ కట్టుకుంటాం. ఇంట్లో ఉన్న ప్రతి ఆడవాళ్ళు సేమ్ పట్టు చీర ముగ్గురు కట్టుకుంటారు.
అవును అవును
సో, అలా ప్లాన్ చేసి మనం ఇలా ట్రై చేసాం. సో that ట్రెండీగా కూడా ఉండాలి అండ్ ట్రెడిషనల్‌గా కూడా ఉండాలి.
అవును, కానీ చాలా బాగుంది.
సో, ఇది మన
ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి, ప్యూర్ పట్టు కదా, చక్కగా ఎంత బాగుందో, మెత్తగా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యామ్, ఇది బ్లౌజ్.
కాంట్రాస్ట్ వస్తుంది. అచ్చా, సింపుల్గా ఉంది హాయిగా కదా, మంచిగా ఉన్నాయి.
అవును.
జాబ్ చేసేవారికి కూడా చాలా బాగుంటాయండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. మీరు ఫంక్షన్కి వెళ్ళాలి, అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోవాలనుకునే వారికి ఈ చీరలు బాగుంటాయి. మరి ఈ గ్రాండ్ ఉండవు, సింపుల్గానే ఉండవు, కట్టుకోగానే క్లాస్ లుక్లో ఉంటాయి. ఎంత ఉన్నాయి ఈ saris?
అవును, seven thousand eight hundred ma'am.
అచ్చా, సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఉన్నాయండి. ప్యూర్ పట్టు, మీకు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇందులో కొన్ని కలర్స్కి వెళ్దాం. కలర్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ ఫస్ట్ ఎల్లో, ఇది ఇంకా బాగుంది కదా. మంచి light green type లాగా రామా గ్రీన్, దానికి బార్డర్ మంచి హైలైట్ అవుతుంది.
Colour
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. బార్డర్ కూడా మనకి చక్కగా ఎంత బాగా వచ్చిందో. మంచి డాబు కలర్ కావాలంటే అలా వెళ్ళొచ్చు, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూద్దరు. కానీ ఇవి ఎంత ఉన్నాయి? అన్నీ అంతేనా?
same price seven thousand eight hundred.
Seven thousand eight hundred. ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. మనకి ఇవి ఏంటంటే లైట్ వెయిట్ కంచిపట్టు ఇవి. ఇవి మళ్ళీ మనకి స్టో షోరూమ్కి వెళ్ళేటప్పటికి దగ్గర దగ్గరగా నైన్ థౌజండ్ నుంచి థర్టీన్ థౌజండ్, ఫోర్టీన్ థౌజండ్ అలా షాపును బట్టి ఉంటూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే వీరి తయారీ కాబట్టి మనకు వచ్చే ధర సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
ఇది డిఫరెంట్ ఉంటుంది.
ఇది మారుతుంది మళ్ళీ
ఇది eight thousand eight fifty ma'am.
అనుకున్నాను. అప్పుడు ముందు మనం చూసిన రెండు seven thousand eight Hundred.
ఇది వచ్చి మనకి seven thousand eight hundred. ఇది వచ్చి మనకి రెయిన్ బుట్టి ప్యాటర్న్ అని చెప్తారు కదా, ఇప్పుడు చాలా ట్రెండింగ్ నడుస్తున్న ప్యాటర్న్ ఇది.
అవును,
అండ్ బార్డర్లో కూడా మనం జస్ట్ ప్లెయిన్ బార్డర్ లాగా ఇవ్వకుండా ఈ షేడెడ్ వీవింగ్, ఇవన్నీ వీవింగ్లోనే వస్తుంది మ్యామ్, వీవింగ్లోనే చేస్తున్నాము.
వీవింగ్లో వచ్చింది. పళ్ళు కూడా మనకి మంచి రిచ్గా పళ్ళు ఉందండి. బ్లౌజ్ వచ్చి మీకు కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్
చాలా బాగుంది ఈ sari, eight thousand eight fifty.
eight fifty.
మీరు అలా ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చండి, అంత బాగున్నాయి. ఇందులో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి light colour, light chocolate colour, దీనికి మంచి పింక్ అండి. చాలా బాగుంది శారీ. ఇప్పుడున్న శుభకార్యాలకి, పెళ్ళిళ్ళ వాళ్ళకి అందరికీ ఉపయోగపడే చీరలు చాలా బాగున్నాయి. నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది ఇంకా బాగుంది రాములు, ఈ కలర్ కదా, colours చాలా బాగున్నాయి.
Colours main colours
ఇది రెయిన్ బుటీ అండి, దీంట్లో కనిపించట్లేదు కానీ కొన్నిట్లో కనిపిస్తుంది.
rain బుట్టి.
జరీ అలా వస్తుంది, చిన్న జరీ బార్డర్. మళ్ళీ బార్డర్లో కూడా మీకు వీవింగ్ ఉంది, ప్లెయిన్ బార్డర్లో ఇవ్వలేదు.
అవును,
పళ్ళు మనకి చక్కగా హెవీ పళ్ళు ఇచ్చారు, plain blouse. Eight thousand eight fifty.
Eight fifty.
Next మళ్ళీ డిజైన్ మారుతుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ పట్టు చీరలు అండి. Rangvarsha వారి నుంచి ఫస్ట్ టైం మనకి ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ వాళ్ళు కొత్తగా పరిచయం చేస్తున్నారు. ఈసారి ఈ స్టోర్కి వచ్చినప్పుడు మీరు పట్టు కూడా కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుందమ్మా. ఇది మిడిల్లో చెక్స్లా వచ్చింది అనుకుంటా కదా.
మిడిల్లో చెక్స్ మ్యామ్, బాడీ మొత్తం మనకి చెక్స్, బార్డర్ వచ్చి మనకి గద్వాల్ పట్టు వస్తుంది కదా, అలాంటి ప్యాటర్న్లో బార్డర్ ఇచ్చాం. అండ్ ఇది పళ్ళు.
పళ్ళు చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్స్ ఫస్ట్ చూడండి. కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు. ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది కూడా అంతే. ఇది కూడా same ma'am, eight thousand eight fifty.
అంతే, Eight thousand eight ఫిఫ్టీలో ఉందండి.
కలర్స్ ప్యాటర్న్స్ చూస్తారు మ్యామ్. ఫ్యాబ్రిక్ అయితే మీరు చెప్పండి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నాకేంటంటే మీరు ఎప్పుడో మేము ఫస్ట్ ఏ ఫ్యాబ్రిక్ ఇంట్రడ్యూస్ చేసినా మీతోనే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
అంతే, ఫ్యాబ్రిక్ బాగుంది, బాగుంది. అవును అవును,
సో ఫ్యాబ్రిక్ ఫీడ్బ్యాక్ మీరు ఎప్పుడు ఇస్తారు మాకు. సో ఇది కూడా
ఫ్యాబ్రిక్ బాగుంది, ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు మన కంచి పట్టు వస్తుంది కదండి, సేమ్ అదే ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ కూడా పట్టు చాలా బాగుంది. ధర కలర్ మీకు నచ్చితే మీరు తీసేసుకోవచ్చు, చాలా బాగుంది.
అంతే. గమ్ లేదు చీరలకి, గమ్ లేదు, ఎందుకంటే బరువు వస్తుందని మేము గమ్ము పెట్టలేదు.
గమ్ లేదు, అవును గమ్ కూడా లేదండి, మనకి గమ్మున్న చీరలు కాదు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, సేమ్ మోడల్లో మరొక colour, మంచి పింక్కి మంచి మెరూన్ కలర్, సూపర్ ఉంది అసలు ఇదైతే కదా, బాగుందండి.
Same model
ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్గా, పట్టు కూడా చాలా బాగుంది. అన్ని హ్యాండ్లూమ్ శారీస్, ఇవన్నీ మగ్గం మీద తయారైనవి. Eight thousand eight fifty.
eight fifty.
Next వచ్చేది ఇంకా బాగుంది, మంచి గ్రీన్ అండి, అరిటాకు పచ్చకి మంచి బ్లూ. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ అంతా బుటీ వచ్చింది కదా,
మిడ్ మిడిల్లో మొత్తం పోల్కా డాట్స్ వీవింగ్ ఇచ్చాం మ్యామ్. అండ్ బోత్ సైడ్స్ చిన్న బార్డర్, దీని ముందు చూస్తుంది కానీ ఇది చిన్న బార్డర్.
చిన్న బార్డర్
అండ్ ఇది కూడా మనకి ప్లెయిన్ బార్డర్ లాగా ఇవ్వకుండా ఇలా వీవింగ్. సో కింద కొంచెం డబుల్ కలర్ వస్తుంది బార్డర్లో.
వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. మంచి చక్కగా అలా లైట్ వెయిట్, అంటే పెద్ద పట్టు చీర ఎలాగో మనం కొనుక్కుంటాము, ఇది వేరే చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇది మళ్ళీ ధర ఎంత మారుతుందమ్మా?
ఇది eight thousand eight fifty ma'am.
ఇది కూడా eight thousand eight fifty.
Eight fifty
Length width కూడా బాగున్నాయి, ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా చక్కగా సరిపోతాయి.
సరిపోతుంది.
Next pink and royal blue, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందండి, చాలా బాగుంది. ఈ కలర్ మనం రెగ్యులర్గా కట్టే పింక్ అయినా కానీ ఈ రాయల్ బ్లూ వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది.
ఎందుకంటే రాయల్ బ్లూ కొంచెం చీరలు ఇక్కడ కూడా వస్తుంది మనకి, అది మీరు
నేను గమనించిన దాన్ని బట్టి చూస్తే ఏంటంటే గద్వాల్ పట్టు చీరల డిజైన్ మీరు కంచిపట్టులో ఇచ్చారు. అంటే చూడగానే కొంచెం మన గద్వాల చీరలా అనిపిస్తుంది అండి. ఇంకా లైట్ వెయిట్ పట్టులో వితౌట్ బార్డర్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు వారికి చీర. కానీ బాగుందమ్మా, క్వాలిటీ బాగుంది, ప్లస్ ఈ లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది, ఎవరికైనా కూడా సరిపోతుంది.
సెట్ అవుతుంది.
బార్డర్లో మనకి లైన్స్లా ఇచ్చారండి, చాలా బాగుంది. శారీ అంతా కూడా చిన్న చిన్న బూటీ వచ్చింది అంతేనా?
Eight thousand eight fifty.
పళ్ళులో మంచి మామిడి పిందుల డిజైన్, సింపుల్గా ఉంది, క్లాస్గా కూడా ఉంది శారీ,
And blouse కూడా బ్లౌజ్ కూడా ఇదే సేమ్ కలర్ మ్యామ్.
చాలా బాగుంది. ప్లెయిన్,
బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్.
కానీ ఇది కూడా కలర్ చాలా బాగుంది, నేవీ బ్లూ కలర్, దీనికి మంచి పింక్ వచ్చిందండి. అందులో మరొక colour eight thousand eight fifty. ఇది ఇంకా బాగుంది,
ఇది సిల్వర్ వీవింగ్ వచ్చింది, ఎందుకంటే ఇది బ్లూ మీద సిల్వర్ ఇంకా మంచి కనిపిస్తుంది, గోల్డ్ కైనా అని సిల్వర్ పెట్టాము.
చాలా బాగున్నాయి. అవును, మీరు గమనించారో లేదో ఈ పొడుగు చూసారు కదా, చీర నెరవంటారు, ఇలా పొడుగు చూడండి ఎంత బాగుందో. అంటే ఎవరికైనా కూడా సరిపోతుంది మంచిగా. మనం కుర్చీలు పెట్టుకుంటే మనకు కొంచెం హైట్ తక్కువ వాళ్ళకి ఇక్కడ దాకా పెడుతుంది, చాలా బాగుంది.
అండ్ పళ్ళులో అయితే ఇది డబుల్ కలర్ మిక్స్ చేసాం, సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్స్ చేసి ఇచ్చాం.
అచ్చా, రెండు మనకి ఇవి ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ అండి, Rangvarsha వారి సొంత తయారీ. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ఒకవేళ మీరు రిటర్న్ గిఫ్ట్స్కి అలా ప్లాన్ చేసుకున్నా కూడా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది ఇంకా అసలు
ఇప్పుడు ఈ సేమ్ శారీస్ కూడా మీకు కావాలంటే మేము ఆహ్, చేయగలుగుతాము. టైం మాత్రం ఒక ఫిఫ్టీన్ డేస్ కావాలి.
అది
సేమ్ టు సేమ్ నాకు కావాలి అన్నా కూడా మేము చేసిస్తాం.
ఇది చాలా బాగుందండి. గ్రీన్లో కొంచెం బ్లాక్ కలుస్తూ కలనేత, మళ్ళీ డాలర్ బుటీ, బార్డర్ ఏమో చక్కగా గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చి మళ్ళీ పట్టు మనకి కడ్డీ బార్డర్ ఇచ్చారు. పళ్ళు భలే రిచ్గా ఇచ్చారు. మామూలుగా లేదమ్మా ఈ చీర, చీర కొనుక్కోవాలి అంత బాగుంది.
Eight thousand five hundred.
Eight thousand five hundred ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. ఇందులో మరొక కలర్కి వెళ్దాం. ఇది కొంచెం డిజైన్ మారిందండి, బార్డర్లో మారింది.
అవును.
అసలు ఏ చీరకు ఆ చీర ఈ మధ్యకాలంలో లైట్ వెయిట్ పట్టు చాలా చూస్తున్నాను, కానీ ఇలా ఇంత బాగా చక్కగా ఈ ధరకైతే లేవు. మీరు నచ్చితే మాత్రం వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు Rangvarsha వారు మన వీడియోస్కి ఎప్పుడూ కూడా మంచి శారీస్ని ఒక మంచి బడ్జెట్లో ఇచ్చారు. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయండి శారీస్. ఇది ఎంత మెత్తగా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. అసలు బార్డర్ లేకుండా ఇష్టపడుతూ ఉంటారు కదా కొంచెం ఒక ఏజ్ వాళ్ళు, అంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ అలా, అటువంటి వారికి చాలా బాగుంటుంది.
అండ్ ఈ మా ఏజ్ వాళ్ళకి అండ్ ఈ కలర్ అంటే మా ఏజ్‌లో అందరు <laughs> ఈ కలర్ కోసం ఇప్పుడు చాలా మంది కొనేవాళ్ళు ఉన్నారు.
లేదు మీ ఏజ్ పిల్లలు కూడా బాగా కట్టుకోవచ్చు. మేమంటే బార్డర్లు కట్టేస్తాం. కలర్ కూడా
అండ్ ఈ కలర్‌కి జనరల్ ఇప్పుడు అందరూ ఇస్తున్న కాంబినేషన్ ఏంటంటే లావెండర్‌కి పింక్, పర్పుల్ అలా ఇస్తున్నాం. మేము కొంచెం డిఫరెంట్‌గా ఈ షేడ్ ఇవ్వాలని ఇచ్చాం.
డిఫరెంట్గా ఇచ్చారు. అవును, అంటే రెగ్యులర్ కాదండి, కొంచెం ఈసారి లావెండర్ కలర్కి మనకి గ్రీన్ మారింది అంతేనా?
Same price eight five.
ఇది ఇంకా బాగుందండి. అసలు మా పెళ్ళిళ్ళ టైంలో అసలు పళ్ళు కూడా చాలా రిచ్గా చాలా బాగా వచ్చింది.
<chuckles> ఈ కలర్.
ఇంచుమించు మాకు శుభకార్యాలంటే మా పెళ్ళిళ్ళకి ఈ చీరలు వచ్చేవండి. ఇప్పుడంటే మనం పసుపు కడుతున్నాం కానీ మరి పచ్చని పసుపులు ఎర్రని ఎరుపులు అలా కట్టేవాళ్ళం కాదు. ఇలా కాంబినేషన్ వచ్చేది బాగా. ఆ పాత మధురాల్లాగా అప్పటి చీర చాలా బాగుందండి ఇది కూడా. ఇది ఎంత ఉందమ్మా?
ఇది కూడా ఎయిట్ ఫైవ్ మ్యామ్.
ఎయిట్ ఫైవ్లో చాలా బాగుంది. పళ్ళు రిచ్గా వచ్చింది, శారీ అంతా కూడా చక్కగా లైన్స్ లాగా బుటీ వచ్చింది.
హ్మ్.
కలర్ బాగుంది. నువ్వు చెప్పినట్టు మంచి కలర్స్ సెలెక్ట్ చేశారు.
యాక్చువల్లీ ఏంటంటే ఇది ఎలా చెప్పాలంటే ఈ ఫస్ట్ టైమ్ పట్టు ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఆహ్, ఒక టెన్షన్ ఉంటుంది కదా మ్యామ్.
ఉంటుంది. అవును,
ప్రతిసారి ఒక మన పాపలాగా అలా ఒక్కొక్కటి చూసి చూసి చేసాం మ్యామ్.
జాగ్రత్తగా.
<laughs>
నిజం, ఎందుకంటే ఆ కష్టం కనబడుతోంది ప్రతి కలర్లో కూడా. ఏదో ఉన్నట్టు కాకుండా ఆ ఇష్టం కనబడుతోందండి. చాలా బాగుంది. ఈ పింక్ కూడా రెగ్యులర్ పింక్ కాదు, రెడ్ పింక్ మిక్స్ అయ్యి ఉంటుంది కదా, ఎక్కువ మనకు చందేరి పట్టులో వస్తుంది.
హ్మ్.
ఆ కలర్కి మంచి గ్రీన్ అండి, నెమలకంఠంలో ఉండే గ్రీన్. చాలా అంటే చాలా బాగుంది ఈ చీర.
ఇవన్నీ కూడా eight thousand five hundred. Next navy బ్లూకి ఇది కూడా ఆపాత మధురాలే, అప్పటి చీరే. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగా కట్టేవాళ్ళం.
హ్మ్.
ఇవేవి గమ్లేవండి, చక్కగా మెత్తగా ఉంది శారీ, బాగుంది. లాస్ట్ వీడియోలోనే చెప్పాము మేము పట్టు చీరలు పరిచయం చేస్తున్నాము అని. సో మీకు ఏంటంటే అలా తను చెప్పినందుకు అలాగే వచ్చాయి చీరలు. ఇది కూడా బాగుందమ్మా, వితౌట్ బార్డర్.
Without border. ఇదొచ్చి వింటేజ్ బుట్టీస్ అని చెప్తారు మ్యామ్. మన పాత కాలంలో ఇలా ఎక్కువ సారీస్‌లో ఇలా బుట్టీస్ వచ్చేవి.
ఎక్కువ బుటీస్ వచ్చేవి. అవును
అలాంటి మోడల్ ట్రై చేసాం. అండ్ దాంట్లో ట్రెండీగా చిన్న బార్డర్ ఇచ్చి సో that both ఏజ్ గ్రూప్స్‌కి కవర్ చేసినట్టు పెట్టాం.
అవును.
అండ్ ఇది వచ్చి మనకి
కానీ పట్టు కూడా మాటగడ్డం వచ్చాను, చాలా బాగుంది పట్టు. అసలు చూస్తుంటే ఒక చీర అలా పూజకు కొనుక్కుని కట్టుకోవాలి అన్నట్టుగా చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
ఇది కూడా ఎయిట్ ఫైవ్ మ్యామ్.
ఎయిట్ ఫైవ్ ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలా వితౌట్ బార్డర్లో మరొక కలర్, ఇది కూడా బాగుంది. కలనేత వచ్చింది, అంటే డైరెక్ట్ బ్రింజాల్ కలరే కాకుండా కొంచెం బ్లాక్ అట్లా మిక్స్ అవుతూ వచ్చింది.
అవును.
మళ్ళీ మీనాకారి బుటీ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, క్లాస్గా ఉంది సార్.
సేమ్ ప్రైస్. హ్మ్.
అంటే మనకి కంచి సొసైటీ వస్తాయి చూసావా, సేమ్ ఆ డిజైన్స్లో కొన్ని ఉన్నాయి.
ఇదైతే ఆ! సొసైటీ చీరలు. హ్మ్.
ఇది చాలా బాగుంది కదా.
ఇదెలా ఉంది మ్యామ్? <laughs>
మనకిచ్చిన లావెండర్ కలర్కి ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. ప్లస్ పళ్ళు మళ్ళీ ట్రెండీగా త్రీ డీ డిజైన్ స్టైల్లో వచ్చింది.
ట్రెండీగా ఇచ్చాము. అవును.
ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే అంతేనా?
అవును మ్యామ్. ఎయిట్ ఫైవ్.
నిజంగా అమ్మాయి అన్నట్టు ఒక పసిపాపను పట్టుకున్నట్టే పట్టుకుంటున్నాను చీరని, అంత బాగున్నాయి.
<laughs>
ఇది కూడా బాగుందండి, మంచి వైన్ కలర్, దానికి మంచి ఎల్లో. పళ్ళు బాగుంది, అంటే ట్రెడిషనల్ పళ్ళు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. నెక్స్ట్ మరొక డిజైన్కి వెళ్తున్నామండి, మంచి గ్రీన్. ఏ చీరకు ఆ చీరే బాగున్నాయండి కలర్స్. ఇది కూడా చాలా బాగుందమ్మా, చిన్న బార్డర్ వచ్చింది చక్కగా పట్టు బార్డర్. చీరంతా చెక్స్ వచ్చి చక్కగా అక్కడక్కడ బుటీ స్టైల్ వచ్చింది. పళ్ళు బాగుంది మళ్ళీ కదా, పళ్ళు మొత్తం వీవింగ్ వచ్చింది.
అవును.
బ్లౌజ్ చెక్స్ తోట బుటీ వచ్చి వచ్చింది.
చెక్స్ వీవింగ్ ఉంటుంది. బుట్టి వచ్చింది.
చాలా బాగుంది చీర. రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
Eight thousand eight fifty.
Eight thousand eight fifty అండి. ఇంకొక త్రీ ఫిఫ్టీ పెరిగింది ఆ చీర మీద, కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, రాయల్ బ్లూకి మంచి మెజంతా పింక్.
Purple.
ఈ పట్టు ఇలా డిజైన్స్ వచ్చేవి ఒకప్పుడు వచ్చేవి, ఇంక ఇప్పుడు అన్నీ కూడా జరీ బై జరీ మీనాకారి వీవింగ్లో అలా వచ్చేసి ఇంకా చిరాకు వచ్చింది పట్టు చీర.
హ్మ్. హ్మ్.
కానీ పట్టు అంటే మనకి ఇదే అందం ఇస్తుందండి, ఇలాంటి డిజైన్సే అందం ఇస్తాయి. అంటే కట్టుకున్నప్పుడు ఇది పట్టు అని తెలుస్తుంది మనకి.
హ్మ్.
చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. ఇవన్నీ కూడా వాళ్ళు సొంత మగ్గాలు తీసుకుని వాటి మీద నేయించినవి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Eight thousand eight fifty.
నెక్స్ట్ అబ్బా, చిలక పచ్చకి మంచి మెరూన్, రెడ్ కూడా కాదు, మంచి కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ కలర్ అండి. మిడిల్లో అంతా కూడా బుటీస్ చక్కగా లైన్స్లా వచ్చాయి, చాలా బాగుంది. ఇది ధర చూడమ్మా,
Eight thousand eight hundred.
Eight thousand eight hundred. మళ్ళీ పళ్ళు బాగుంది కదా, పళ్ళు కూడా ఆ వీవింగ్ స్టైల్ ముద్దగా వీవ్ చేశారు, ఎక్కడా గ్యాప్ కూడా లేకుండా అండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ సేమ్ అదే స్టైల్లో మరొక చీర. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అంటే వరలక్ష్మి వ్రతానికి కరెక్ట్గా ఒక ట్రెడిషనల్ శారీ అంతే. ఇది అసలు మాటలు లేదు కదా, చాలా బాగుంది ఇది. ఎందుకంటే రెండు వైపులా బార్డర్ అంటే మరీ బార్డర్లో ఇవ్వకుండా పట్టుతోటి ఇచ్చారు చక్కగా. ఇక్కడ చిన్న చిన్న బుటీ కొత్త స్టైల్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ మామూలు ప్లెయినే వస్తుందా? ఇంకా ప్లెయినే.
బ్లౌజ్ అన్నిటికీ ప్లెయిన్ మ్యామ్, ఇలా ప్లెయిన్ వస్తుంది.
అచ్చా, ఇది ఎంత ఉందమ్మా?
ఇది eight thousand nine hundred ma'am.
అచ్చా, ఈ డిజైన్ అయితే ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయి శారీస్. వావ్, ఇది ఇంకా సూపర్ అండి. ఇంకా అసలు గద్వాల్లోనే మనకి ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది, పెద్ద పెద్ద పట్టు చీరల్లోనూ అలా వస్తుంది. అసలు మామూలుగా లేదు ఈ చీర, ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ శారీ. వరలక్ష్మి వ్రతానికి తగిన చీరలు నిజంగా. అంటే మన బడ్జెట్లో మనకి సెట్ అయ్యే చీరలు అంటే కరెక్ట్గా. ఇది కూడా చాలా చాలా బాగుంది అసలు. ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయండి. ఇది మిడిల్లో ఏంటంటే చక్కగా చిన్న చిన్న బుట్టి ఇచ్చారు. కలనేత కలర్, నాకు ఈ చీర అయితే చాలా బాగా నచ్చేసింది. రెడ్ కలర్ బార్డర్, బార్డర్ కూడా మళ్ళీ చెక్స్ తోటి చాలా బాగా వచ్చింది.
అవును,
పళ్ళు చాలా బాగా చేయించావమ్మా డిజైన్. ఇవన్నీ కూడా ఆపాత మధురాలు అన్నట్టు మనం ఎక్కువగా తమిళియన్స్ దగ్గర బాగా చూస్తుంటాం.
బ్లౌజ్ కూడా మీకు ఇలా చెక్స్.
మీరు తమిళియన్సే కదా, అంటే ఆ ట్రెడిషనల్ లుక్ వాళ్ళ దగ్గర కనిపిస్తుంది అంటే కంచిపట్టు అనేది. మనం ఏంటంటే కంచిపట్టులు ఈ మధ్యన మీనాకారీలని, జరీ బై జరీ అని ఫ్యాన్సీ స్టైల్లోకి వెళ్ళిపోతున్నాం. ఆ పట్టు చీర అందం పోతుంది. సరే, ఎవరిష్టాలు వాళ్ళవనుకోండి. పట్టు చీర అంటే ఇదే డిజైను, ఇదే బార్డరు, ఇదే పట్టు మళ్ళీ యాభై వేలు ముప్పై ఐదు వేలు నుంచి స్టార్ట్ చేసి కూడా ఉంటాయి. అదే ఇప్పుడు మనకేంటంటే ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే మన బడ్జెట్లో వచ్చేటట్టుగా. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి. Complete light weight saris, colour combinations కూడా బాగున్నాయి. మీకు
ఇది ప్రైస్ మాత్రం చేంజ్ అవుతుంది మ్యామ్. ఇది వచ్చి ఇది ఒకటి nine thousand four fifty.
అనుకున్నాను, ఎందుకంటే కొంచెం తెలిసిపోతుంది sir. Nine thousand four fifty.
Four fifty
ఇందులో మరి కలర్స్ దొరుకుతాయా?
ఇప్పుడైతే సింగిల్ సింగిల్ మాత్రం.
అచ్చా, సింగిల్. మీ ఆదరణ బట్టి, మీకు నచ్చిన దాన్ని బట్టి కూడా వాళ్ళు చక్కగా ఇంకా ఎక్కువ కలెక్షన్ తీసుకొస్తారండి. ప్యూర్ పట్టులో అయితే బాగున్నాయి అమ్మలు. ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా ఫ్యాబ్రిక్ చెప్పిందేనండి.
Thank you.
మీరు కూడా హాయిగా ఆన్లైన్ ద్వారా తీసుకోవాలంటే తీసేసుకోండి. ఎందుకంటే సెవెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఎక్కువ ఆల్మోస్ట్ మనకి eight thousand five hundred, eight thousand eight హండ్రెడ్లో ఏ చీరకు ఆ చీర, ఏ రంగుకు ఆ రంగు చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చూడండి. ఎందుకంటే స్టాక్ కొద్దిగా మాత్రమే తీసుకొచ్చారు.
ఇది మీ ఆదరణ బట్టి ఒకవేళ మీకు ఇదే డిజైన్ లేకపోతే ఇలాగ ఏమైనా కావాలంటే ఒక కొన్ని రోజులు టైం ఇస్తే తా- అచ్చా.
ఆ! చేసిస్తాము. ఇప్పుడు వీవింగ్‌లో చేసి అదే మా వీవింగ్ కాబట్టి నో ప్రాబ్లమ్.
ఉమ్.
సేమ్ దీంట్లోనే మీకు ఇంకా కావాలంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్, ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి టెన్ ఫిఫ్టీన్ డేస్‌లో వీవింగ్ చేసి ఇవ్వగ ఇవ్వగలుగుతాం.
ఆ. ఇప్పుడు ఎవరైనా హోల్సేల్గా కావాలంటే మీరు ఇస్తారా, ఇవ్వగలుగుతారా?
ఇవ్వగలుగుతాం.
సప్లై కూడా ఉంటుందండి.
ఇవ్వగలుగుతాం. సప్లై ఉంటుంది.
కానీ బాగున్నాయి మనకి ఇప్పటి డిజైన్. నేను ఎందుకే అందరూ పూజల్లో పెట్టుకుంటారంటే ఒక్కడు కూడా ఒంటి మీద వేసుకోలేదు, ఎందుకంటే బాగున్నాయి.
<laughs>
నాకే ఒక ట్రెడిషనల్ ఫీల్ అనిపించింది. అంటే ఏమంటారు, ఆ పూజకి కట్టుకుంటేనే బాగుంటుంది అనే ఫీల్గా అనిపించింది. అందుకే ఇంకా పైన ఏం వేసుకోలేదు. కొత్త స్టాక్ అలా పెట్టిలోంచి తీసాం, ఇలా మీకు చూపించాం అంతే. మీకు ఇందులో నచ్చింది ముందు తీసుకోండి అంటే మన nagasree diaries సబ్స్క్రైబర్ల కోసం స్పెషల్గా చూపించారు. ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త కలెక్షన్ తోటి మిమ్మల్ని కలుస్తాం. Thank you.